Count our blessings. మన అన్ని జన్మల కొరకు కృతజ్ఞతా ప్రార్థన. ఇప్పటి వరకు మనం తీసుకున్న అన్ని జన్మలకు మన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కృతజ్ఞతా ప్రార్థన చేస్తున్నాము. మనం అందరం సిద్ధంగా ఉన్నట్లయితే మెల్లగా కళ్ళు మూసుకోండి. Relax yourself. నెమ్మదిగా ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. నమస్కార ముద్రలో ఉండి మీ గుండె చప్పుడును గమనించండి మరియు మీ తలకు పన్నెండు అంగుళాల పైభాగంలో మీ దృష్టిని నిలిపి ఉంచండి. అది ఆత్మస్థానము. శరీర భావనతో కాకుండా ఆత్మభావనతో చేస్తున్నాము. శరీరము తాత్కాలికము, ఈ జన్మ కోసమే ప్రసాదించబడినది కనుక నేను ఆత్మగా ఇలా ప్రార్థిస్తున్నాను. పరమాత్మనికి, డివైన్ మదర్, డివైన్ ఫాదర్కి, పరమగురువులందరికీ, సమస్త మహానుభావులకు, మహాపురుషులకు, పవిత్రాత్మలకు, ఉన్నతాత్మలకు, ముఖ్యంగా నా ఆధ్యాత్మిక గురుదేవులందరికీ ఈ కృతజ్ఞతా ప్రార్థనను అర్పిస్తున్నాను. Thank you, thank you, thank you, thank you for everything in my life. I the soul, I am super super grateful for this incarnation and for all my incarnations. నేను ఆత్మగా ఈ జన్మకు మరియు నేను తీసుకున్న అన్ని జన్మలకు అనంతమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you for all the tough lessons that I could go through and learn. Thank you for all the strength that I have earned over the incarnations. Thank you for helping me neutralizing all my karma over all the incarnations. Thank you for helping this soul grow and evolve. Thank you for the air. Thank you for every single bit of food. Thank you for every single drop of water.
నేను ఎన్నో కఠినమైన పరీక్షలను ఎదుర్కొని నేర్చుకున్న జ్ఞానానికి కృతజ్ఞతలు. ప్రతి జన్మలో నేను పొందిన మనోబలానికి, ధైర్యానికి కృతజ్ఞతలు. నా అన్ని జన్మలలో నా కర్మను సమతుల్యం చేయటంలో సహాయపడిన వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా ఆత్మ వికాసానికి, ఎదుగుదలకు సహాయపడిన వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను తీసుకున్న గాలికి కృతజ్ఞతలు, నాకు ప్రసాదించిన ఆహారానికి కృతజ్ఞతలు, నాకు ప్రసాదించిన నీటికి కృతజ్ఞతలు. Thank you for all the blessings that we have received. Thank you for each and every time I have received something from anyone, be it a gift, be it money, be it love, be it knowledge. Thank you for everything that I have received from people. Thank you for helping this soul become a better and better person. మేము పొందిన అన్ని ఆశీర్వాదాలకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎవరి నుంచి అయినా నాకు అందిన ప్రతి సహాయానికి, దానానికి, అది బహుమతి రూపంలో అయినా, ధన రూపంలో అయినా, ప్రేమ రూపంలో అయినా, జ్ఞాన రూపంలో అయినా, ప్రతి సందర్భానికి కృతజ్ఞతలు. ప్రతి విషయంలోనూ సహకరించిన, ప్రతి విషయంలోనూ ప్రజల నుంచి నాకు లభించిన సహకారానికి కృతజ్ఞతలు. ఈ ఆత్మను మెరుగైన వ్యక్తిగా మార్చడంలో సహాయపడినందుకు కృతజ్ఞతలు. Thank you for everything that I have received in this lifetime and all my lifetimes. I also am super, super grateful for those things which I have not received, which was harmful for me, which was dangerous for me. We, the souls, sometimes we don't realize if God has not given us something. Maybe that thing was not good for us. There are hundreds and thousands of things that God has prevented to come to me. ఈ జన్మలో మరియు నా అన్ని జన్మలలో నేను పొందిన ప్రతి దానికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
అలాగే నాకు లభించని, నాకు హానికరమైనవి, నాకు అత్యంత ప్రమాదకరమైన వాటికి ఎంతో ఎంతో కృతజ్ఞతలను కలిగి ఉన్నాను. మనం ఆత్మలము. కొన్ని సందర్భాలలో భగవంతుడు మనకి ఏదైనా ఇవ్వకపోతే అది మనకు మంచిది కాదేమో అనే విషయాన్ని మనం అర్థం చేసుకోలేక రాలేదని అజ్ఞానంతో బాధపడుతున్నాం. భగవంతుడు నాకు రాకున్నా అడ్డుకున్న వందలాది విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా నాకు హాని కలిగించేవి. అందువలన భగవంతుడు వాటిని ఆపి నన్ను రక్షణ కల్పించి నన్ను కాపాడినందుకు భగవంతునికి కృతజ్ఞతలు. For each and every of those things which I didn't know, but you have stopped it from coming to me. Thank you for all the dangers that were stopped. Thank you for all those hurdles, obstacles that were stopped. Thank you for each and every time I could fall down, get hurt, get injured, but you stopped them. Thank you for all those losses which I did not suffer. Thank you for all those broken relationships that you have saved. నాకు తెలియకుండానే నా దగ్గరికి రాకుండా నీవు అడ్డుకున్న ప్రతి ఒక్క విషయానికి కృతజ్ఞతలు. భగవంతుడా, నీవు అడ్డుకున్న ప్రతి ఒక్క ప్రమాదానికి కృతజ్ఞతలు. నీవు తొలగించిన ప్రతి ఒక్క అడ్డంకికి, అవరోధానికి కృతజ్ఞతలు. నేను పడిపోవడాన్ని, గాయపడటాన్ని, నొప్పిని అనుభవించడాన్ని నీవు అడ్డుకున్న ప్రతి సందర్భానికి కృతజ్ఞతలు. నేను అనుభవించకుండా అడ్డుకున్న ప్రతి నష్టానికి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you for every known and unknown to me. This list of gratitude is endless, but still I, the soul, try my best to thank you God for everything. మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటన్నింటికి పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.